ఇదైతే మేము అద్దెకుండే ఇల్లండి. ఈరోజు ఇల్లు శంకుస్థాపన, మన స్థలం దగ్గర శంకుస్థాపన జరుగుతుంది. అందుకోసం వచ్చేసి నేను రెడీ అయ్యి వెళ్తున్నాను. మా మరదలు మా అమ్మ వచ్చారు. పులిహోరం చేశాను ఒక 2 మానికల వరకు. 4 కేజీలు పులిహోర, అరటికాయలు, పూలు, స్వీట్స్, కొబ్బరికాయలు, అగరొత్తులు, వాటికి కావాల్సిన ఆకు వక్క అన్నీ తీసుకొచ్చి స్థలం కాడికొచ్చి ఆ శంకుస్థాపన చేసే రాళ్ళైతే పూజిస్తున్నారండి. మా మరదలను మా అమ్మ పూజిస్తున్నారు. ఒక 5 బిందెలకి నీళ్ళు బట్టి అందులో పసుపు, కుంకుమ, పూలేశారు. క్రేన్ వచ్చిందండి, గుంతలు తీస్తుంది ఆల్రెడీ. అది శంకుస్థాపన అయితే జరుగుతుంది ఈరోజు మన స్థలంలోనేనండి శంకుస్థాపన. మీ అందరికీ చెప్తున్నాను కదా, నేను ఇల్లు కట్టుకుంటున్నానండి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అని. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, ఫోన్పే గూగుల్ పే నెంబరు. ఎవరైనా సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు ఎంతైనా పర్లేదు, ఇంతే ఇవ్వాలని ఏం లేదు, సహాయం చేయండి. ఓకే అండి. ఇదైతే ఇంకా అందరికీ పసుపు రాసి బొట్లు పెడుతుంది. మా మరదలు పసుపు రాసి అమ్మాయి అవతల ఒంగోని నిల్చొని మాట్లాడుతుంది కదా, ఆవిడైతే మా వదిన, ఆమె మా పెద్దమ్మ అనమాట. ఆమె కొంచెం ఒంట్లో బాగాలేదు, అయినా వచ్చి కూర్చోమన్నాను. నేనే పెద్ద ఆవిడని వచ్చి కూర్చుంది. ఈవిడ మా అమ్మ, ఈ బ్లూ చీర కట్టుకున్న ఆవిడ మా అమ్మ అనమాట. ఆ కొబ్బరికాయలు అవన్నీ కొన్ని కొన్ని నేను చేయకూడదు కదండి, అందుకని మా అమ్మ మా మరదలు అన్నీ చేస్తున్నారు. శంకుస్థాపన చేసేది మేస్త్రి అండి. మేస్త్రి ఫస్ట్ చెమ్ములో పసుపు నీళ్ళు ఇస్తే చుట్టూరు గుంతలో పసుపు నీళ్ళు చల్లి పూలేసాడండి. పూలేసి ఇప్పుడు శంకుస్థాపన మొదలు పెడుతున్నారు. ఫస్ట్ దాంట్లో నవరత్నాలు అవి ఉంటాయి కదా, అత్తరు. మా వైపు ఇలా చేస్తారనమాట. బ్రాహ్మణులు పొంతులు గారిని కూడా తెచ్చి చేయించుకోవచ్చు, బట్ అంత స్తోమత లేక ఇంకా నేను మేస్త్రి చేతే చేయించేసుకుంటున్నాను. పొంతులు గారిని కూడా తెచ్చుకొని శంకుస్థాపన ఇంకా బాగా ఘనంగా గ్రాండ్గా చేసుకోవచ్చు, బట్ నాకు అంత స్తోమత లేదు. అదైతే అదేనండి ముఖ్యం శంకుస్థాపనకి. ఇప్పుడు అది పెట్టారు కదా, దాన్ని ఏదో అంటారండి, నాకైతే తెలీదు. అది పెట్టేసి సిమెంట్ వేస్తే ఇంక ఇప్పుడు ఇది శంకుస్థాపన కిందకు వచ్చిద్దంట. నాకంత స్తోమత లేక బ్రాహ్మణ్ణి తీసుకొచ్చి అంత చేపించుకునేంత స్తోమత లేక నేను నార్మల్గా మామూలుగా మేస్త్రి చేతే సింపుల్గా చేయించుకుంటున్నా. ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచి వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఒక ఐదుగురు చేత ఒక 5 బిందెలు నీళ్ళు పోపించుకుంటే మంచిగా ఉండిద్దని చెప్పి చేయించుకుంటున్నానండి. ఇల్లు మొదలు పెట్టావక్క అంటే మొదలు పెట్టానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొదలు పెట్టేశాను. మధ్యలో ఎలా ఉండిద్దో అయితే తెలియదు. ఇల్లు అయితే మొదలు పెట్టాము. సాయం చేయాలనుకున్న వాళ్ళు సాయం చేయండి మనకి. ఇప్పుడు ఏంటంటే అన్నీ నేను చేయకూడదు కాబట్టి మా అమ్మ, మా మరదలు, మా నాన్న వాళ్ళ చెల్లెలు ఉంది, మాకు ఊళ్ళోనే ఉందన్నమాట. మా మేనత్త అనమాట ఆవిడ. మా మేనత్త అందరూ వచ్చారు. ఇప్పుడు అన్నీ సిమెంట్ వేసాక తను నవధాన్యాలు అవి పోసారు. ఒక 5 బిందెలు నీళ్ళు తీసుకొని ఐదుగురు 5 పక్కలు వచ్చారండి. ఈవిడ మా మేనత్త, మా నాన్న వాళ్ళ ఎర్ర చీర కట్టుకున్నాం మా నాన్న వాళ్ళ చెల్లెలు. ఈవిడ మా వదిన, లెమన్ ఎల్లో చీర కట్టుకున్న ఆవిడ మా వదిన అనమాట. ఇంకా మా ఇంటి ఎదురు ఆవిడ ఒక ఆవిడ, ఇంకా మా అమ్మ ఇవి ఇంకొక ఆమె మా అక్కయ్య అనమాట. ఇదిగో ఈ ఇత్తడి బిందె ఎత్తుకుంది చూసారా, ఆవిడ కూడా మా అక్కయ్య. ఇదిగో ఈ చీర కట్టుకున్న ఆవిడ, ఆవిడ మా అక్కయ్య. ఎదురొచ్చే ఆవిడ మా అమ్మ అనమాట. ఐదుగురు ఒకేసారి చెప్తున్నాడు మేస్త్రి అనమాట, ఒకేసారి దారపడాలమ్మ నీళ్ళు, ఐదుగురు ఒకేసారి పోయండి అనగానే ఐదుగురు అందరూ ఒకేసారి పోసారండి నీళ్ళు. అయితే మంచిగా జరిగింది శంకుస్థాపన అయితే, చాలా బాగా జరిగింది. అందరూ మంచిగా వచ్చారు, పిలిచిన వాళ్ళందరూ. అందరు తాంబూలం కూడా తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఫస్టు అందరు నీళ్ళు పోసాక నవధాన్యాలు వేసారు ఐదుగురు. నవధాన్యాలు పూలు అన్నీ కలిపి అందులో వేసి మళ్ళీ ఇంక అన్నీ వేసాక కొబ్బరికాయలు కొట్టారండి అందరూ కలిసి. చూసారు కదా, ఇది మన శంకుస్థాపన గుంత అయితే కొబ్బరికాయలు అయితే కొట్టారు. ఈ అమ్మాయి అయితే మా తమ్ముడు కూతురు అనమాట, మా పెద్ద తమ్ముడు కూతురు ఈ అమ్మాయి. ఈవిడ మక్కయ్య, ఈవిడ మక్కయ్య అయిద్ది అనమాట. మా ఇంటి దగ్గరలోనే. ఈమె మా నాన్న వాళ్ళ చెల్లెలు, ఈవిడ మా మేనత్త అనమాట ఈవిడ. ఇదిగో మా అమ్మ అనమాట, ఈవిడే మా అమ్మ. మా అమ్మని చూడండి క్లియర్గా, ఇన్నాళ్ళు బట్టి మీరు వీడియోలో చూడలేదు. ఈవిడ మా అమ్మ కొబ్బరికాయ లాస్ట్లో కొడుతుంది. మా అమ్మ అందరు కొట్టాక కొడుతుంది అనమాట, ఎందుకంటే ముందు వాళ్ళందరూ కొట్టాక నేను కొడతాలే అని అందనమాట. వచ్చేసి మా అమ్మ అందరికన్నా లాస్ట్ కొబ్బరికాయ కొడుతుంది. అందరికి తాంబూలాలు ఇచ్చేది వీడియో తీద్దామంటే లేడండి, ఫోన్ తీసుకొని మా చిన్నబాబు ఎటు వెళ్ళిపోయాడు, అందుకని తీయాతి కాలేదు. ఇంక లాస్ట్లో వచ్చి వేసి నవధాన్యాలు వేసి దండం పెట్టుకున్నాడు. అందరికి ఇచ్చేసాం. ఈయన వచ్చేసి మా అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. ఈ అమ్మాయి మా మరదలు, ఇదిగో ఈడు మా తమ్ముడు, మా తమ్ముడు పిల్లలు వాళ్ళిద్దరైతే. ఇటువైపు మా అమ్మను వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి పులిహోర తింటున్నారు కూర్చొని. నా పెద్ద బిడ్డ అందరూ కలిసి అందరూ తాంబూలం ఇటు అయిపోయాక పులిహోర తింటున్నారు. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఫోన్పే గూగుల్ పే కూడా పనిచేసిద్ది.